హలో, హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే మొత్తం ఎకరం 20 గుంటలండి. ఇది చిన్న కని కనబడుతుంది చూసిరా, ఆ కని దగ్గర నుంచి ఇక్కడ ఈ కని వరకు మనకు వెనక యాప చెట్టు ఉంది కదా, ఆ వెనకాల యాప చెట్టు, ఆ యాప చెట్టు నుంచి వస్తుందండి. యాప చెట్టు నుంచి కొద్దిగా ఇటు ముందుకు వస్తే ఈ పోల్ కనబడుతుంది కదా, ఈ పోల్ దగ్గర నుంచి ఒక చిన్న చెట్టు కనబడుతుంది, అట్లా వస్తుందండి. కొద్దిగా ఎల్లాకారం వస్తుంది. ఇది రైతు దగ్గర నుంచి ఉంది. మనకు ఆ స్కూల్ కనబడుతుంది కదా, ఆ స్కూల్ అవతల సైడే వరంగల్ హైవే అది. కాకపోతే మనం ఇట్లా తిరిగి రావాలి. ఇదే రోడ్ ఫేసింగ్ తోటి ఉంది ఇది. 1 ఎకరం 20 గుంటలు. సాయిల్ వచ్చేసి మిక్స్డ్ ఉందండి. ఈ చుట్టుపక్కల అంతా వెంచరే ఇది. జనగాం జిల్లా నుంచి అయితే 10 కిలోమీటర్ దూరంలో ఉంది ఇది. వరంగల్ హైవేది 2.5-3 కిలోమీటర్ వస్తుంది. హైదరాబాద్ నుండి అయితే మనకు 90 కిలోమీటర్ వస్తుంది.